ఏంటి
DJ.
నాకు అసలే టైం లేదు. అంట్లు తోమాలి, బట్టలు ఉతకాలి, బాత్రూమ్ కడగాలి, ఇవన్నీ చేసి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మీరు ఇంట్లో భర్త మీద కన్నెర చేయడం వల్ల భర్త వీధిలోకి వెళ్ళి ఎవడెవరితోనో యుద్ధాలు చేస్తాడు. మీరు మా జీవితాల్లోకి వచ్చాక మాకంటూ చరిత్ర లేకుండా చేశారు. మా జీవితాల్ని తొక్కేశారు, మా చరిత్రను చింపేశారు కదే మీరు.
ఏమోనండి, నీ మూడో తరగతే చదివింది. ఈ చరిత్రల గురించి నాకు తెలీదు. అండ్లు తోమండి వెళ్ళి, అండ్లు తోమండి వెళ్ళి.
ఏంటి?
బాత్రూమ్ వస్తుంది డాడీ, అర్జెంటుగా కడుగు డాడీ, కడుగు డాడీ,
ఒరేయ్, లోపల డ్రాయర్ కూడా వేసుకోలేదు, ఆపండ్రా.
ఓరి నీ దుంప తెగ.
వాట్సాప్ తెలపండి. వీళ్ళకి ముట్లు కడిగి కడిగి చేతిలో రేఖలు అరిగిపోతున్నాయి భయ్యా.